గంటల గంటల వీడియోలు చూసే టైం పోయిందండి ఇప్పుడు. ఇప్పుడు అంతసేపు వీడియోలు ఎవరు చూడటం లేదు. అందుకనే మీకు రీల్స్ వచ్చాయి, షార్ట్లు వచ్చినాయి. ఎంతసేపు? 60 సెకండ్లు. 60 సెకండ్లల్లో 30 సెకండ్లు, 30 సెకండ్లల్లో 15 సెకండ్లు, 15 సెకండ్లల్లో ఇప్పుడు 6 సెకండ్లే. ఇంకా దారుణం ఏంటంటే 3 సెకండ్లు. ఏదైనా 3 సెకండ్లు అయిపోవాలి, అంతకన్నా ఎక్కువ ఉంటే చూడట్లేదు. ఎలా అని ఎలా ఎలా సోషల్ మీడియాలో ఎలా మనం దాన్ని ఏం చెప్తాం, ఎలా చెప్పాలి, ఏం చెప్తే ప్రజలకు నచ్చుద్ది, ఏది ఇష్టం, ఇష్టంగా ఏది తింటారు, బా పిచ్చెక్కిపోతుంది. సరే, ఒకడు మాత్రం డిసైడ్. మీ టైం నేను తిన్నాం, చాలా తక్కువ టైము, 2 నిమిషాలు 90 సెకండ్లు, 120 సెకండ్లు లోపులో చిన్న వీడియో, ఏది చూసినా ఇది మనకు అవసరమే అనేటట్టు చెప్తాను. నవ్వుకుందుకు, ఆలోచించడందుకు, ఆచరణలో పెట్టడందుకు ఏదో ఒకటి. మీ టైం నేను తిన్నాం, మీ టైం నేను తీసుకోను, ఇలా అనే పని లేకుండా ఒక సెకండ్ ఆలోచించండి. ఏది చెప్పినా కొంచెం ప్రయోజకంగా మీకు ఉపయోగపడే విధంగా చేస్తాను. ఓకే, నమస్కారం.